నమస్తే, welcome to our channel. Telangana రాష్ట్రంలో నిరుద్యోగులంతా కూడా రోజొక్క కార్యక్రమం మొదలు పెట్టుకుంటా ఉన్నారు. మొన్ననేమో ఏదైతే ధర్నా చౌక్లో ధర్నా నిర్వహించడం, రేపు ఏదైతే సెక్రటరేట్ను కూడా ముట్టడిస్తామని చెప్పేసి ప్రకటన చేయడం జరిగింది. సరే, దీనిపైన మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు కాంగ్రెస్ యువ నాయకులు జనరల్ సెక్రటరీ chanagani dayakar గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
అన్న చెప్పండి, నిరుద్యోగులు అంటే గతంలో నిరుద్యోగుల పక్షాన కాంగ్రెస్ అలాగే chanagani dayakar కూడా బలంగా కొట్లాడిండు. ఇప్పుడు ఆ నిరుద్యోగులను మర్చిపోయిండా?
తెలంగాణలో నిరుద్యోగుల కోసం, తెలంగాణ యువత భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఆశిస్తుంది, ఆలోచన చేస్తుంది. దాంట్లో భాగంగానే మనం పార్టీ ఆలోచన మేరకు మనం అందరం కూడా నిరుద్యోగుల పక్షంగానే ఉంటాం ఎప్పుడు కూడా.
ఓకే, కానీ అదే నిరుద్యోగులు ఇప్పుడు మాకు ఇంకా న్యాయం జరగట్లేదు అని చెప్పేసి ధర్నా చౌక్లో ధర్నాలు, రేపు సెక్రటరేట్ ముట్టడి, ఇట్లా అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఎందుకు మరి ఇంకా నిరుద్యోగ సమస్య తీర్తలేదు?
నిరుద్యోగ యువతకు కొంత బాధ, ఆందోళన, ఆవేదన ఉండొచ్చు. మనం దాన్ని గౌరవిస్తాం.
ఓకే
ప్రభుత్వం కూడా విజన్ తెలంగాణలో యువతకు విద్యా ఉపాధి అవకాశాలు కల్పించాలని ఆలోచన చేస్తూ ఉంది, నోటిఫికేషన్లు ఇవ్వాలని ఆలోచన చేస్తూ ఉంది. దాన్ని కూడా మీరు అందరూ కూడా స్వీకరించాలని కూడా కోరుతా ఉన్నాం.
ఓకే
ఓపికతోని కాస్త విశ్వాసంతో ప్రభుత్వం పైన ఉండండి. ప్రభుత్వం కూడా అదే స్ఫూర్తితోని మీకు ఖచ్చితంగా భవిష్యత్తులో నోటిఫికేషన్ రాబోతా ఉన్నాయి. ప్రభుత్వ ఆలోచన కూడా అదే, ప్రతి ఖాళీలను తెలంగాణ యువతకు ఇవ్వాలనే ఆలోచన భర్తీ చేస్తూ ఉంది.
ఓకే,
కాలయాపన లేదు, కాలక్షేపం లేదు. తెలంగాణ యువత భవిష్యత్తు కోసం ఉద్యోగాల భర్తీ త్వరలోనే ఉంటుంది. ఆ ప్రక్రియ కూడా ప్రభుత్వం చేపట్టింది. ఆ తెలంగాణలో ఉన్న ఏ శాఖల ఖాళీలు ఉన్నాయో శాఖలో త్వరలోనే ఉద్యోగాల భర్తీ ఉంటుంది.
అంటే నిరుద్యోగులకు అన్యాయం జరుగుతలేదు అంటారా కాంగ్రెస్ ప్రభుత్వంలో?
నిరుద్యోగులకు ఎప్పుడు కూడా అన్యాయం జరగదు.
ఓకే
ఇప్పుడు ప్రభుత్వ సంఖ్యలో ఖాళీలు ఎన్ని ఉన్నాయో ఖాళీలను భర్తీ చేస్తూ ఉంది. ఎగ్జాంపుల్ మీ అందరికీ తెలుసు, ఒక డిఎస్సి మనం వేసినాం, 11,062 పోస్టులు భర్తీ చేసినాం.
ఓకే
భర్తీ చేసిన తర్వాత దాదాపు ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో 1,56,000 మంది ప్రభుత్వ పాఠశాలలో మధ్యతరగతి విద్యార్థులు ఇక్కడ అడ్మిషన్లు ప్రవేశం పొందారు.
ఓకే
మీరు తెలంగాణలో చూడండి, అనేక ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్స్ క్లోజ్ చేశారు. అంటే తెలంగాణలో ప్రభుత్వ విద్యను ప్రభుత్వం ఎంత డెవలప్ చేస్తూ ఉందో అనేది మీకు అర్థమవుతా ఉంది.
ఓకే,
కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఒక విజన్తో ఉంది, ఒక ఆలోచనతో ఉంది. తెలంగాణ యువతకు ఒక భవిష్యత్తు ఇవ్వాలనే ఆలోచన అయితే ఈ ప్రభుత్వానికి ఉంది.
మరి జాబ్ క్యాలెండర్ విడుదల చేయండి అని చెప్పేసి వాళ్ళు బలంగా అడుగుతూ ఉన్నారు. మరి ఎందుకు జాబ్ క్యాలెండర్లో ఆలస్యం జరుగుతూ ఉంది?
జాబ్ క్యాలెండర్ కూడా రీషెడ్యూల్ జరుగుతూ ఉంది. త్వరలోనే జాబ్ క్యాలెండర్ ద్వారానే భర్తీలు జరుగుతూ ఉన్నాయి.
ఓకే
తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కూడా దాన్ని రీషెడ్యూల్ చేస్తూ ఉంది. కాబట్టి భవిష్యత్తులోనే ఉద్యోగాల భర్తీ ప్రక్రియ కొనసాగుతుంది. ఆల్రెడీ 18 నెలల నుంచి ఉద్యోగాల భర్తీ ప్రక్రియ కొనసాగుతూనే ఉంది, మరింత వేగమవుతుంది.
ఓకే, అంటే నిరుద్యోగులు ధర్నాలు చేపడతా ఉన్నారు, మరి వాళ్ళతో చర్చలు అవసరం లేదనుకుంటుందా కాంగ్రెస్ ప్రభుత్వం?
తెలంగాణ యువత భవిష్యత్తు తెలుసు, వాళ్ళ యొక్క భద్రత తెలుసు, వాళ్ళ జీవితం తెలుసు. కొత్తగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు.
అంటే గతంలో ఒక 6 నెలలు సమయం ఇవ్వండి, లేదంటే ఇంట్లో నుండి బయటకు రండి, మీకోసం మేము ఉంటాం, మా కోసం మీరు నిలబడండి ఈ సమయంలో అని చెప్పేసి కాంగ్రెస్ పిలుపునిచ్చింది. అదే పిలుపు మేరకు అనేక మంది బస్ యాత్ర, పాదయాత్రలో అనేక మంది కాళ్ళు మొక్కుంటూ ఓట్లు అడిగినటువంటి దాఖలాలు ఉన్నాయి. మరి ఎందుకు వాళ్ళను పిలిచి చర్చించలేకపోతా ఉన్నారు?
తెలంగాణలో నిరుద్యోగులు పడుతున్నటువంటి ఆవేదన, ఇబ్బంది ప్రభుత్వం చూస్తూ ఉంది. ప్రభుత్వానికి రావాల్సినటువంటి సమాచారం తీసుకుంటా ఉంది.
ఓకే.
కాబట్టి ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ఉంటూనే ఉంటుంది. తెలంగాణలో నిరుద్యోగ విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు పడుతున్నటువంటి ఆవేదనను ఈ ప్రభుత్వం చూస్తూనే ఉంది.
ఓకే.
కొత్తగా చూడాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి గారికి అన్ని విషయాల మీద ఒక పూర్తి అవగాహనతో ఉన్నారు, ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి తెలంగాణలోనే రానున్న కాలంలో ప్రతి ఖాళీలను భర్తీ చేసి యువతకు ఇవ్వాలని ఆలోచన చేస్తూ ఉంది.
ఓకే.
దాంట్లో కొత్త ఏం అవసరం లేదు. మనం 18 నెలలను ఎంతో నిరుద్యోగ భర్తీలో పురోగతి సాధించాం. భవిష్యత్తులో కూడా అట్లనే పురోగతి ఉంటుంది.
ఓకే. అంటే
ఉద్యోగాల భర్తీ లక్ష్యమే, ఉద్యోగాల ఖాళీలను భర్తీ చేయడమే ప్రభుత్వం ఒక లక్ష్యంగా పెట్టుకున్నది.
ఓకే, నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిర్రు, ఏం చర్చించారు?
ఉద్యోగాల నిరుద్యోగుల పడుతున్నటువంటి ఆవేదన, ఉద్యోగాల భర్తీ అంశం ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉంది. త్వరలోనే బట్టి ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి గారు ఒక సమావేశాన్ని పెడతారు. శాఖాపరమైన అధికారులు తీసుకొని త్వరలోనే భర్తీ ప్రక్రియ ఉంటుంది.
కానీ ఈ ప్రభుత్వం అంతా కూడా లీకులతోనే నడుస్తుంది, అసలు పనులు పూర్తయితలేవని చెప్పి చెప్తా ఉన్నారు. ఏం చెప్పాలి?
పనులు పూర్తయితే దాదాపు మనము రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, 60,000 ఉద్యోగాలు కావచ్చు, మహిళలకు సంక్షేమం కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఇవాళ రేషన్ కార్డులు రేపటి నుంచి రేషన్ కార్డులు కావచ్చు, ఇట్లా తెలంగాణ పురోభివృద్ధి అభివృద్ధి ఎందుకు సాధ్యమవుతుంది?
ఓకే.
తెలంగాణ 10 ఏళ్లలో జరగని ప్రగతి 18 నెలల్లోనే ప్రగతి జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇంకా ఉన్నటువంటి ప్రగతి జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి ధ్యేయంగానే పెట్టుకున్నది.
ఓకే. అంటే నిన్న chanagani dayakar ముఖ్యమంత్రితో వ్యక్తిగత అంశాలపైన చర్చించిందా లేదంటే నిరుద్యోగ అంశాలపైన?
వ్యక్తిగత అంశాల దగ్గరికి ఇప్పుడు మేము ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళము.
ఓకే.
ప్రజల ఉన్నటువంటి విజ్ఞప్తుల్ని, నిరుద్యోగుల విజ్ఞప్తిని ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వ పెద్దల దగ్గర తీసుకెళ్ళి విషయాన్ని చెప్పగలుగుతాం. ప్రభుత్వం దానిపైన ఆలోచన చేస్తూ ఉంటుంది.
ఓకేనా, చివరిగా రేపు సెక్రటరియట్ ముట్టడి ఉంది, ఇంకా నిరుద్యోగులు అనేక మంది బయటకు రాబోతా ఉన్నారు, వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు మరి?
ప్రభుత్వం మీకోసం పనిచేస్తూ ఉంది, ఉద్యోగాల భర్తీకి కట్టుబడి ఉంది, భవిష్యత్తులోనే ఉద్యోగాల భర్తీ ఉంటుంది.
ఓకే.
ఆందోళన, మీ ఆవేదనను ప్రభుత్వం గుర్తించింది. కాబట్టి పెద్దగా దాన్ని ఒక కార్యక్రమం చేయాల్సిన అవసరం లేదని నా భావన.
ఓకే.
మీకు నిజంగా మేము పోరాటం ధర్నా చేస్తామంటే మీకు హక్కు ఉంది, రాజ్యాంగ స్వేచ్ఛ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వమే మీకు ధర్నా చేసే హక్కునిచ్చింది. మీ ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజలకు ఇబ్బంది లేకుండా మీరు ఏ ధర్నా చేసుకున్నా మీకు సంతోషం.
ఓకేనా, thank you.